కాంగ్రెస్ పార్టీ గెలిస్తే మళ్ళీ దేశంలో బాంబుల మోతేనని మెదక్ బీజేపీ ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావు విమర్శించారు. జగదేవపూర్ మండల కేంద్రంలో నిర్వహించిన ఎన్నికల ప్రచార ర్యాలీలో పాల్గొని రఘునందన్ రావు మాట్లాడుతూ రాష్ట్రంలో జరిగిన అభివృద్ధి కేంద్ర ప్రభుత్వ సహాయంతోనే జరిగిందని, గల్లీ లీడర్లతో ఎంత మాత్రం ప్రయోజనం ఉండదని, ఢిల్లీలో మోదీ ఉంటేనే అభివృద్ధి సాధ్యమన్నారు. గడిచిన తొమ్మిదేళ్లలో దేశంలో ఎక్కడ అలజడి పేలుళ్లు జరగలేదని, కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఎక్కడ చూసినా బాంబు పేలుళ్లతో మార్మోగేదన్నారు. రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీలను తుంగలో తొక్కి అబద్ధాలతో కాలం గడుపుతున్నారని విమర్శించారు.
మరి మళ్ళా కారుకి ఎట్లా ఎత్తారే? వెంకట్రామరెడ్డికి ఎత్తే కారు కోటేస్తే ఆయన మీ భూములు ఎట్లా గుంజుకోవాలి, అసైన్మెంట్ భూములు ఎట్లా తీసుకోవాలి, హరీష్ రావుకి వంద కోట్లు ఎట్టియాలి, చంద్రశేఖరరావుకు వంద కోట్లు ఎట్టియాలని చూస్తాడు తప్ప గరీబుల దిక్కు చూడడు వెంకట్రామరెడ్డి. ఆయన కలెక్టర్ ఉన్నప్పుడే ఎప్పుడైనా నా పాస్బుక్ లో ధరణిలోనే భూమి జరంత అయింది, జర దిద్దు సార్ అని పోతే ఆడ బంట్రోతులేటి బయటికి వెళ్ళగొట్టాడు వెంకట్రామరెడ్డి తప్ప గరీబుల గురించి ఆలోచించాలి.